అంటే గురుగారు, ఇక్కడ ప్రేక్షకుల నుంచి వచ్చే ఒక సందేహం ఏంటంటే, అంటే వంద సంవత్సరాలు సంపూర్ణ ఆయుర్దాయం అని ఎందుకంటారు? అంటే ఇప్పుడు దీని ప్రకారం అరవై సంవత్సరాలకి సంపూర్ణ ఆయుర్దాయం కింద మనం భావించాల్సిన అవసరం ఉంటుందా అనేది వారి సందేహం.
నూరు సంవత్సరముల ఆయుర్దాయం పరిపూర్ణమైన ఆయుర్దాయం, అందులో అనుమానం లేదు. అందుకే ఆశీర్వచనం కూడా శతమానం భవతి శతాయుహు అని.
అవును.
కానీ అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉన్న పటుత్వం ఆ తర్వాత ఉండే అవకాశం ఉండదు. క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటుంది. శరీరము దహింపబడడానికి దగ్గరైపోతూ ఉంటుంది. ఇతపూర్వం ఉన్న జ్ఞాపకశక్తి, ఇతపూర్వం ఉన్నటువంటి కార్యనిర్వహణ సామర్థ్యం కొంత కొరవడే అవకాశం ఉంటుంది. పెరగడం ఉండదు, తరగడమే ఉంటుంది. ఆ తరిగిపోయేది అతివేగంగా తరిగిపోయి మనిషి ఉన్నా కూడా దేనికి పనికి రాకుండా ఉండిపోకుండా ఆయన నేను సమాజానికి ఏదో చేయగలుగుతున్నాను అని తృప్తి పొంది జీవించేటట్టుగా ఆయన ఎందు విభూతులు నిలబడాలి అంటే అది ఈశ్వర కటాక్షం చేత నిలబడాలి.
అంతే కదా.
అందుకని అరవై అన్నది దేనికి సంకేతం అంటే శక్తితో మనిషి నిలబడి చక్కగా కార్యాన్ని నిర్వహించడానికి, నూరు సంవత్సరములు శరీరంతో ఉండడానికి. ఈ నలభై సంవత్సరములు కూడా ఆ శక్తి అట్లా ఉండి అతని సామాజిక ప్రయోజనాన్ని కూడా నెరవేర్చుకుని తృప్తి పొందేటట్టుగా ఉంచమని షష్ఠి పూర్తి ద్వారా ప్రార్థన.
అవును.
అందుకే దాని తర్వాత మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత వేరు రకమైనటువంటి ఉత్సవం, తర్వాత సహస్రచంద్ర దర్శనోత్సవం, ఇలా వరుసగా వస్తాయి.
అవును.
అలా రావడానికి కారణాలన్నీ అవే. ఉగ్రరథ శాంతి అని, భీమరథ శాంతి అని, సహస్రచంద్ర దర్శనోత్సవం అని, చిట్ట చివర శతమానం భవతి, నూరు సంవత్సరముల ఆయుర్దాయాన్ని ఆయన చూశాడు అని.
అవును. గురువుగారు, మనం అరవై సంవత్సరాలకి అరవై పేర్లు చాలా చక్కటి పేర్లని మనం నిర్దేశించుకున్నాం. ఈసారి ugadi అంటే నూతన సంవత్సరానికి విశ్వావసు అనే ఒక నామాన్ని మనం చూస్తున్నాం. ఈ విశ్వావసు అంటే అర్థం ఏంటి?
విశ్వావసు అన్న పేరుకి అనేక అర్థాలు ఉన్నాయి. ఒక గంధర్వుడికి కూడా పేరుంది. అయితే సాధారణంగా కాల సంబంధమైన విభూతి పరిశీలనంగా చెప్పవలసి వచ్చినప్పుడు లోకమంతా సుభిక్షంగా ఉండడానికి ముందు భౌతికమైనటువంటి సంపత్తి కావాలి. మనిషికి ఆకలి వేస్తుంది, ఆకలి వెయ్యాలి కూడా. ఆకలి వేయకపోతే అది అనారోగ్యం. ఆకలి వేసినప్పుడు తినడానికి అన్నం దొరకాలి, దాహం వెయ్యాలి, దాహం వేసినప్పుడు త్రాగటానికి నీరు కావాలి. తాను ఒకరి దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేకుండా బ్రతికున్నంత కాలం సంతోషంగా సుఖంగా తాను సంపాదించుకుని బ్రతకగలగాలి.
ఆ అనారోగ్యం లేకుండా ఆరోగ్యంతో తను చేయవలసిన కార్యాలన్నింటినీ నిర్వర్తిస్తూ మనిషి సంతోషంగా ఉండాలి. ఆ పైన ఓ సొంత ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, భోగభాగ్యాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
అవును.
వీటన్నిటికన్నా అత్యంత ప్రధానమైనది ఏది అంటే ధర్మాచరణం.
అంతే కదా!
ధర్మాచరణం లేనప్పుడు ఇవన్నీ ఉన్నా ఉపయోగం ఉండదు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఉండాలి. విశ్వావసు అన్న మాటకు అర్థం ఏమిటంటే విశ్వమంతా కూడా ఎవరూ ఇబ్బంది పడవలసిన అవసరం లేకుండా ఏ సంపద ఉంటే అందరూ సంతోషంగా ఉంటారో అటువంటి సంపద వారికి ఉంటుంది.
హ్మ్.
ఎవరికి ఏది ఉండాలి అన్న దాని విషయంలో తారతమ్యం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, ఆయన నాకు కారు కావాలి, నాకు ఏదో చాలా గొప్ప భవనం కావాలి, ఇవన్నీ ఆయన అసలు కోరుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఒక విద్యార్థికి కావలసింది ఏమిటి? నాకు బాగా బోధించగలిగిన అధ్యాపకుడు దొరకాలి, ఆయన చెప్పినది అర్థం చేసుకునేటటువంటి శక్తి నాయందు ఉండాలి, ఆయన చెప్పింది నా మనసులో స్థిరంగా నిలబడిపోవాలి, నేను విద్యయందు బాగా వృద్ధిలోకి రావాలి, అటువంటి కోరిక ఉండాలి. ఆ కోరిక తీరడానికి కావలసిన వ్యవస్థ సమాజంలో ప్రకాశించాలి.
అవును.
ఈ రెండు ఏర్పడడం విద్యార్థి విషయంలో అవసరం. గృహస్థాశ్రమానికి వస్తే దంపతుల మధ్య మంచి అవగాహన ఉండాలి, ఇద్దరూ కలిసి ధార్మికంగా ప్రవర్తించాలి, అన్యోన్యంగా ఉండాలి, కావలసింది సంపాదించుకోవాలి, పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి.
అవును.
ఎవరికి ఏది కావాలో అది వారికి సంపద. అంతేగాని అందరికీ సంపద అంటే ఒక్కటే అవదు.
హుహు.
ఏది ఎవరికి కావాలో అది వారికి పుష్కలంగా అందేటట్టుగా ఈశ్వరుని యొక్క అనుగ్రహ శక్తి ప్రకాశించేటటువంటి కాలముతో కూడుకున్నది కాబట్టి విశ్వావసు. వసు అంటే ధనము అని, అందుకే భూమికి వసుంధర, ఐశ్వర్యమునంతటినీ భూమి ధరించింది.
హ్మ్.
అసలు బ్రతకడానికి కావలసిన పంట ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలోంచి. ఓ ఇల్లు కట్టుకోవాలంటే ఇటకలు, కలప, ఒక వాహనం తయారు చేయడానికి కావలసిన లోహం, ఆ వాహనంలో నింపుకోవడానికి కావలసిన ఇంధనం అన్నీ భూమిలోంచి వస్తున్నాయి. సకల సంపత్తికి కారణం భూమి కాబట్టి భూమికి వసుంధర అని పేరు. వసు అంటే ధనము అని. విశ్వమంతా కూడా ఎవరికి ఏది కావాలో అది ఇవ్వడంలో ఈశ్వరుడు చాలా ఉదారుడుగా వ్యవహరించేటటువంటి సమయం అది. అలా నిలబెట్టుకోవాలి మనం. ఒక ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎంతో ప్రేమగా ఉన్నాడు, ఆయన ప్రేమ మనం పాడు చేసుకోకుండా ఉండాలి. అదొక్కటే కావాలి.
అంతే కదా!
ఆయన ప్రేమ మనం పాడు చేసుకోకుండా ఉంటే ఆయన పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఆయన ప్రేమ పాడవకుండా ఎప్పుడు ఉంటుంది? మనం పాటించవలసిన ధర్మాన్ని మనం పాటిస్తే చాలు.
అవును.
ఆ ధర్మాచరణం మనం చేస్తుంటే సమస్త విభూతులు అందే కాలము అని చెప్పడమే విశ్వావసు.
అర